నా కన్యత్వం కోల్పోయినప్పుడు నాకు రక్తస్రావం ఎందుకు జరగలేదని చాలా మంది మహిళలు అడుగుతుంటారు. దానికి సమాధానం లేదు, ప్రతిసారీ అలా జరగదు. తొలిసారి స్త్రీ పురుషుడితో కలిసినప్పుడు ఒక్కోసారి నొప్పి లేదా రక్తస్రావం జరగొచ్చు. అది కన్నెపొర అంటే హైమెన్ చిరగడం వల్ల. మరి హైమెన్ గురించి వివరంగా చెప్పాలంటే, యోని ముఖద్వారాన్ని పాక్షికంగా లేదా పూర్తిగా కప్పి ఉంచే ఒక పల్చటి పొర. ఈ హైమెన్ పొర సాధారణంగా సెక్స్లో పాల్గొన్నప్పుడు చిరిగిపోతుంది. కానీ కొన్ని సందర్భాల్లో సెక్స్లో పాల్గొనక ముందే ఇది చిరిగిపోవచ్చు. గుర్రపు స్వారీ, ఏరోబిక్స్, జిమ్ ఎక్సర్సైజెస్, సైక్లింగ్ లాంటి క్రీడల్లో పాల్గొన్నప్పుడు హైమెన్ చిరిగిపోవచ్చు. చాలా మంది స్త్రీలు ఈ విషయాన్ని కనీసం గమనించరు, ఎందుకంటే దానివల్ల ఎలాంటి నొప్పి ఉండదు. ఒక స్త్రీ హైమెన్ సెక్స్కు ముందే చిరిగిందంటే దానర్థం ఆమె కన్యత్వం కోల్పోయిందని కాదు. స్త్రీ తొలిసారి సెక్స్లో పాల్గొన్నప్పుడు రక్తస్రావం జరగకపోవడం సర్వసాధారణ విషయం. ఒకవేళ రక్తస్రావం జరిగిందంటే దానికి వేరే కారణాలుంటాయి. ఉదాహరణకి యోని పొడిబారిపోవడం, ఉద్రేకాన్ని తగ్గించుకోవడానికి సెక్స్ టాయ్స్ వాడడం, ఇలాంటి వ్యక్తిగత కారణాలు. మీ సందేహాలను మాకు మెయిల్ లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మర్చిపోకండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం.